Welcome to Food Express with అదిరిపోయే మినప సున్నుండలు. సింపుల్ ఇంగ్రీడియంట్స్, సింపుల్గా చేసే విధానం రండి చేసేద్దాం. ఇది చేయటం చాలా సింపుల్ అండి సున్నుండలు. కాకపోతే ఏంటంటే కొంచెం ఓపిక అవసరం. అది ఆ ఓపిక కూడా ఎందులోనూ అంటే మినపప్పును వేయించుకోవటంలో. దాన్ని ముందు పెంక వేడెక్కనిచ్చిన నేను ఫస్ట్ మంచిగా ఈవెన్గా వేడెక్కనివ్వండి, ఇట్లా పొగలు రావద్దు, వేడెక్కాలంతే. అప్పుడు మినపగుండ్లు వేసేసుకున్నా. వేసేసుకొని ఎనిమిది నుంచి పది నిమిషాల పాటు సన్న సెగ మీద, మీ స్టవ్ మీద ఎంత లో ఫ్లేమ్ ఉంటే అంత లో ఫ్లేమ్ పెట్టుకొని చక్కగా వేయించండి. ఈ మనకి పేషెన్స్ కావాల్సింది, దీంట్లో శ్రద్ధ చూపించాల్సింది ఈ ఒక్క ప్లేస్లో మాత్రమే. సో మంచిగా వేయించుకున్నాను, స్టవ్ కట్టేశాను. కట్టేసిన తర్వాత కొంచెం అటు ఇటు ఇట్లా అనుకొని ఒక రెండు మూడు టీ స్పూన్లు పుట్నాలు వేసానండి పావు కిలో మినపగుండ్లకి. ఒక మూడు టీ స్పూన్లు బియ్యం వేసాను. రెగ్యులర్ మనం వండుకుంటాం కదా అదే బియ్యం, నూకలు వేయచ్చు, బియ్యం ఏదైనా వేయచ్చు. దాన్ని ఒక పది పదిహేను నిమిషాల పాటు పూర్తిగా చల్లారనిచ్చాను. ఆ తర్వాత సేమ్ మనం మినపగుండ్లు ఎంతైతే క్వాంటిటీ తీసుకున్నామో అంతే క్వాంటిటీలో షుగర్ కలిపేశాను. ఇది మొత్తాన్ని ముందే మిక్స్ చేసేసుకొని చల్లారింది అని కన్ఫర్మ్ చేసుకున్నాకనే షుగర్ మిక్స్ చేయండి. ఇప్పుడు మంచిగా గ్రైండ్ చేయండి. ఆ గ్రైండింగ్ అనేది మరీ మెత్తగా ఉండకూడదు, లైట్గా బరక బరక ఉండాలి, వెరీ లిటిల్ బరక అంతే. ఆ పిండి తీసుకొచ్చుకున్నాను, మంచిగా నెయ్యి వేడి చేసుకున్నాను. నెయ్యి వేడి చేసుకొని జస్ట్ గోరువెచ్చగా అంతే. ఇది కొంచెం ఎక్కువ కాగింది ఇక్కడ, కానీ టేస్ట్ మాత్రం అదిరిపోయింది. ఆ నెయ్యిని మెల్లమెల్లగా పిండిలో కొంచెం కొంచెం కలుపుకుంటా ఇదిగోండి ఉండలు చుట్టేసుకున్నాను. చక్కగా ఇట్లాగా చేతికి అమరేటట్టు వస్తాయండి ఉండలు. ఉండలు చేసినాక కూడా అసలు ఆ నెయ్యి ఉట్టుతూ ఉంటుంది. ఎంత టేస్టీగా ఉంటుంది అంటే అంత టేస్టీగా ఉంటుంది. కంపల్సరీ చేసేయండి, ఎక్సలెంట్ రెసిపీ ఇది. పిల్లలకి చాలా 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 హెల్త్ పరంగా మంచిదండి. సో చేయండి. మరొక అద్భుతమైన రెసిపీతో మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. Thank you.